నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ madhusudhan Reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
గతంలో టీవీ ఫైవ్, ఏబిఎన్, ఈనాడు అని పదే పదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ వచ్చారు, విషం చిమ్ముతూ వచ్చారు. ఇవి చూడడం మానేయండి, ఇది చదవడం మానేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అప్పటి రాష్ట్ర ప్రభుత్వము మాజీ సీఎం అయినటువంటి పులివెందుల శాసనసభ్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బ్యాన్ చేశారు రాష్ట్రంలో ఈ ఛానల్స్ అన్నింటినీ. నేడు ఇప్పుడు ఆ ఛానల్స్ మళ్ళా ప్రాచుర్యంలోకి వచ్చాయి. అదేవిధంగా N T V, ten T V, Sakshi, T V nine ఈ నాలుగు ఛానళ్ళు ప్రజలు బ్యాన్ చేశారు ఇప్పుడు. మరి ఏమంటారు మీరు దీనిపైన?
ఇప్పుడు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని ఒకటి ఉంది షణ్ముఖ్. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం ఈ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కింద ఈ పత్రికలన్నీ ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఏం చేశారంటే జర్నలిస్టులు జర్నలిస్టులుగా ఉండకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఒక పెద్ద ఏదో హీరోలు అయినట్టు బిల్డప్లు ఇచ్చుకుంటూ ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి బాకాలు వదటం, అది జర్నలిజం ఎథిక్స్ అనిపించుకోవు. జర్నలిజంలో కూడా ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ ఛానల్లో ఏం చేశారంటే కొంతమంది పారిశ్రామికవేత్తలు దాంట్లో దూరారు. దాంట్లో దూరి విషాన్ని ప్రజలకు నిజాలు చెప్పకుండా విషాన్ని ఎక్కిచ్చేసి తద్వారా లబ్ధి పొందాలని ఒక ప్రణాళిక వ్యూహం. ప్రభుత్వం నుంచి డబ్బులు కానీ లేకపోతే ఈ యొక్క వార్తాపత్రికలు నడవటం చాలా కష్టం. ప్రభుత్వం యాళ్ళు ఇవ్వలేదనుకో బతకలేరు, వార్తాపత్రికలు అంతరించిపోవాల్సింది. ప్రభుత్వం యాళ్ళు ఇవ్వకపోయినా బతకగల ఒకే ఒక పత్రిక ఏంటంటే అది ఈనాడు. జర్నలిజం ఎథిక్స్ పాటిస్తుంది కాబట్టి ఈనాడు అది వాళ్ళు యాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా ఆ పేపర్ బతుకుద్ది. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బుని గద్దల్లాగా తన్నుకొని పోతూ ఉంటుంది మీడియా రంగం. ఇప్పుడు వాళ్ళు చెప్పాలి కదా. నేననే పాయింట్ ఏంటంటే షణ్ముఖ్, ఇప్పుడు టీవీ నైన్ అనే ఒక ఛానల్ ఉంది. వాళ్ళు ఏపీ ప్రభుత్వం నుంచి ఎప్పుడెప్పుడు ఎంత డబ్బులు తీసుకున్నారు యాడుల రూపంలో, ఆ డేటా బయటికి ఇవ్వమనండి, ఎవరు. ఎందుకు? అదేమో బిజినెస్ ఎథిక్స్ కిందకు వస్తుందంట. ఆ డబ్బు వృద్ధి ప్రజలది కదా, చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా, ప్రభుత్వానికి ఉంటుంది. అదేవిధంగా రెండోది వాళ్ళకు కూడా, యాజమాన్యానికి కూడా, అమ్మా ఇదిగో యాళ్ళు రూపంలో మీ డబ్బు మేము ఇంత తీసుకున్నాం అని చెప్పాల్సిన బాధ్యత ఏంది? వీళ్ళు నిజాలు నిర్భయంగా మాట్లాడేటటువంటి ఛానల్ ఎన్టీవీ కానీ టెన్ టీవీ కానీ ఈ ఛానళ్ళు అందరూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాకు యాడుల రూపంలో ఈ సంవత్సరం ఇంత ఇచ్చింది, ఇదిగో ఈ చెక్కు నెంబర్లు అని ఎందుకు చెప్పరు? చెప్పరా? అంటే దాని కింద లోపుషి ఏంది? అత్యధికంగా డబ్బులు ఇవ్వడం ఫిఫ్టీ ఫిఫ్టీ లేదంటే సెవెంటీ థర్టీ రేషియోలో మాట్లాడుకోవటం ఇలాంటి జరుగుతూ ఉంటాయి. రెండోది, జగన్మోహన్ రెడ్డి పత్రిక లార్జెస్ట్ సర్క్యులేషన్ ఉన్నదానికి ఇవాళ ఫస్ట్ ప్రభుత్వం యాడు. ఆంధ్రప్రదేశ్లో హయ్యెస్ట్ లార్జెస్ట్ సర్క్యులేషన్ ఉండే పేపర్ ఈనాడు, దానికి ఇవ్వడు. ఆయన ఏం చేశాడంటే వాలంటీర్ల ద్వారా ఒక జీవో తెచ్చి, సపరేట్ జీవో తెచ్చి రెండు వందల రూపాయలు పెంచి పేపర్ సర్క్యులేషన్ పెంచుకున్నాడు. అంటే రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉంటారు కదా, ఆ వాళ్ళందరికీ రోజు రెండు వందల రూపాయలు చొప్పున ఇచ్చేసి ఆడ డబ్బులు అంటే చూడు, చట్టబద్ధ దోపిడీ అంటారు దీన్ని. ఆ విధంగా ప్రభుత్వ అన్ని కార్యాలయాలు ఉంటాయి కదా, ఎంపీడీఓ ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీసులు, తర్వాత పోలీస్ స్టేషన్లు, తర్వాత జెడ్పీ ఆఫీసులు, ఇరిగేషన్ నీటి ప ఎన్ని ప్రభుత్వ రంగ ఆఫీసులు ఉన్నాయో అన్ని ప్రభుత్వ రంగ ఆఫీసులు సాక్షి పేపర్ని బలవంతంగా కొనిచ్చారు. ఆ విధంగా నాలుగు లక్షల యాభై వేల పేపర్లని అనధికారికంగా అన్ని కొనిచ్చి అట్ట సర్క్యులేషన్ పెంచుకున్నారు. దా విషయం మీద ఏం చేశారంటే రామోజీరావు గారు కోర్టుకు వెళ్ళారు. అది ఢిల్లీ హైకోర్టులో ఉంది. వాళ్ళు ఎన్ని ప్రయోగాలు చేసినా ఎందుకు యాళ్ళ రూపంలో డబ్బులు ఇచ్చినప్పుడు అది నేరకంగా వస్తుంది. ఇవాళ ఖచ్చితంగా ఇవాళ బ్యాన్ చేసి తన సొంత టీవీకి మళ్ళీ సాక్షిలో పనిచేసే జర్నలిస్టులను ప్రభుత్వంలో పెట్టుకొని పనిచేసేదేమో సాక్షిలోనూ, జీతాలేమో ప్రజలు ఇవ్వాలా. అట్లా దోపిడీ షాన్ చేశారు వీళ్ళు. ఎవరైతే అమరావతి మీద, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ల మీద ఇసం జిమ్మారో ఈ ఛానల్ను చూడటం మానేశారు. ఎవరు? సీమాంధ్ర ప్రజలు. ఒకటేంది, మొట్టమొదట టీవీ నైను, రెండు ఎన్టీవీ, మూడు టెన్ టీవీ, నాలుగు సాక్షి. ప్రజలు బ్యాన్ చేసేసారు. ప్రభుత్వానికి ప్రభుత్వం బ్యాన్ చేయాల, ప్రజలు స్వచ్ఛందంగా బ్యాన్ చేసేసుకున్నారు. ఎందుకు ఎందుకు ఈ దు దుస్థితి వచ్చింది అంటే, అధికారాంతమును చూడవలే అయ్యవారి సోయగములు అని నేను ఒక సూక్తి చెప్తుంటా కదా అప్పుడు. అందువల్ల అధికారంలో ఉన్నప్పుడేమో దోపిడీ చేసేసి జర్నలిస్టు జర్నలిస్టుల మీద దాడి, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మీద దాడి, బొంగేం కాదు. మీరు చేస్తే సంసారం, ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారమా? అందువల్ల ఏంటంటే ప్రజలు బ్యాన్ చేసేసారు. రెండోది ఏంది, స్పీకర్ చెప్పాడు నిన్న, ఆల్ ఛానల్ welcome, మేము ఏ పత్రికలను బ్యాన్ చేయలేము, అందరూ వచ్చి తీసుకోవచ్చు అసెంబ్లీ సమావేశాలని నేను చెప్పాడు కదా స్పీకరు. అందువల్ల ఏంటంటే వి ఇప్పుడు టీవీ నైను మైహోం రాజేశ్వరరావు ఇప్పుడు పోలవరం డ్యామ్ కడుతుండ కదా, మేఘా కృష్ణారెడ్డి అండర్లోకి పోయింది. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు చేసేది ఏంది? అందువల్ల ఏంటంటే దోపిడీ కోసం కాదు, ప్రజల పక్షం ప్రతి క్షణం ప్రజల పక్షాన ఉండాల మీడియా. మంచి చెడు రెండు చెప్పండి, ఏది తప్పు ఉంటే తప్పు, మంచి ఉంటే మంచిగా చెప్పాలి. కానీ డోలు కొట్టుకునేది ఎందుకు? ఆ డబ్బులు ఎవరి? ప్రజలు కదా. ఆ ప్రజల రక్తం తాగేటటువంటి మీడియా రంగం కూడా తెలుసుకోవాల్సింది ఒకటి, స్వచ్ఛమైన నిజాలను ప్రజల్లోకి తీసుకపోతే బాగుంటుంది. డబ్బులు ఇస్తే ఒక ఒక దెబ్బ, డబ్బులు ఇకపోతే ఇంకొక దెబ్బ, ఇలా ఉండకూడదు మీడియా. మీడియా అనేది ప్రజల పక్షాన ఉండాలా, ప్రజలకు కావాల్సిన సమస్యలని యాక్చువల్గా చెప్పాలంటే పత్రికలే సమస్యలని ఎలుగెత్తితే ఆ వారపత్రికలు చూసుకుని ఆ సమస్యలు పరిష్కరించడానికి మార్గం ఉంటుంది. దోపిడీదారులుగా తయారైపోతే ఎట్లా? అందువల్ల ఏంటంటే ఎవరిని ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఆంధ్ర రాష్ట్రం అనేది బాగుపడాలంటే ఈ తప్పుడు వార్తలు రాసేటటువంటి ఈ తప్పుడు కొడకలను ఎవరిని కూడా ఉపేక్షించరు. నిజాలుంటే చెప్పండి, తప్పే లేదు. నిజము నిక్కచ్చిగా రాయండి, రాయింది దాంట్లో అభ్యంతరమే లేదు. కానీ నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఇష్టం చెమ్మతా, నాకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉందంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉండేది మనుషులకి. కాకపోతే ఏం చేశారంటే ఒక సపరేటు చట్టం చెయ్యాల. ఎడిటర్ గిల్డ్ అని ఉంటుంది ఒకటి ఢిల్లీలో, ఈ ప్రెస్ కౌన్సిల్ అని ఒకటి ఉంటుంది. ఆడికి పోయి కంప్లైంట్ చేయాలి. ఆడ ఏముండదు, అంతా మ్యానిపులేటెడ్. ఆ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో అంతా మళ్ళీ డెకాయిట్లే ఉంటారు, ఒక్క నీతి పరుడు ఉండవు. ఇప్పుడు ఆ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలోనే సభ్యుడు దేవులపల్లి రామారావు గాండుగాడు, వాడు మన సొమ్ము వంద కోట్లు కొట్టేసిండు. కాబట్టి అటువంటి వాడిని ఉపేక్షించకూడదు కదా. కొమ్మినేని శ్రీనివాసరావు కూడా ఒకదానికి దొట్టి నాకేసిండు కదా, వాడు ఒక జర్నలిస్టే కదా. ఆ విజయబాబు అనేవాడు ఒక జర్నలిస్టే కదా, వాడు తెలుగు ప్రజలు సొమ్ము తీసుకోవాలి, వాడు మాత్రం చదువుకున్నోళ్ళు లేడా? అందువల్ల ఏంటంటే ఈ జర్నలిజం ముసుగు తగిలించుకొని ప్రజల సొమ్ము ఎంత నాకేశారు, గత ప్రభుత్వం ఐదేళ్లలో ఎవరెవరికి ఎంత డబ్బు ఇచ్చింది, ఇప్పుడున్న సమాచార మంత్రి బయట పెట్టాలా, సాక్షి మీడియాకి ఎంత ఇచ్చారు, చెక్కు వైజు ఏ డేటు ఎంత ఇచ్చారు, మిగతా అన్ని ఛానళ్ళకి సుమన్ టీవీ కానీ మిగతా దాదాపు ఏ ఏ ఛానళ్ళకి ఎంత యాడుల రూపంలో ఎంతెంత చెల్లించింది, శ్వేతపత్రాలు రిలీజ్ చేసి ప్రజల ముందు పెట్టాల్సింది ఇప్పుడున్న సమాచార మంత్రి కింద ఉంది. ఇప్పుడు సమాచార మంత్రి బయట పెట్టలేదు అనుకో, చూస్తాం, వెయిట్ చేస్తా నెల రోజులు, ఎట్ట తెచ్చుకోవాలో నాకు కూడా తెలుసు సమాచారం, నాకు చట్టం ఒకటి ఉంది, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అప్లై చేస్తాను, ఆ రోజు నేను బయట పెడతా. ఇప్పుడున్న సమాచార మంత్రి, ఈ ప్రభుత్వంలో ఉన్న సమాచార మంత్రి ఏ పేపర్కి ఏ ఛానల్కి ప్రజాధనాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్లలో ఎంతెంత ఇచ్చారు అనేది బయట పెట్టకపోతే అర్థమవుతుందా? ఆ అవినీతిలో ఈ వీళ్ళకు కూడా భాగస్వామ్యం ఉందని భావించాల్సి వస్తుంది. ఖచ్చితంగా శ్వేతపత్రం రిలీజ్ చేయాలా, యాళ్ళు రూపంలో అన్ని ప్రభుత్వ శాఖల్లో ప్రజాధనం మీడియా రంగానికి, అది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఎంత దోచిపెట్టారు ప్రజల సంపద ప్రజలు తెలుసుకునేటటువంటి హక్కు ఉంది. కాబట్టి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వీళ్ళు ఇచ్చినా ఈకపోయినా ఏదో ద్వారా సమాచారాన్ని సేకరిస్తాను. దయచేసి ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి సమాచార మంత్రి గారు ఆ సమాచారాన్ని బయట పెట్టమని కోరుతున్నాను. ప్రజలు కూడా తెలుసుకుంటారు. ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బు కాబట్టి దానికి సమాధానం చెప్పాలా. అటువంటి శ్వేతపత్రాలన్నీ రిలీజ్ చేసి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మీడియా రంగం వాళ్ళు స్వచ్ఛమైనటువంటి న్యూస్లను నిజముంటే రాయండి. కళాలు కత్తుల్లాగా రాయాల. కవి చేతి కలము సుధల గురియు అన్నారు, అతడేలగల్గు యావత్వ ప్రపంచము అని. అందువల్ల ఏంటంటే వీళ్ళు జర్నలిజం ముసుగు తీసుకొని ఆర్థిక ఉగ్రవాదులుగా కాకుండా జర్నలిజాన్ని జర్నలిజంగా బతికించుకుందాము. ఏ చిన్న అవినీతి జరిగినా కూడా పత్రికల్లో రాయండి, తప్పు లేదు. మీరు రాసిన వార్తకే నిలబడి ఉండాలి. మేము రాసిన ఈ వార్త హండ్రెడ్ పర్సెంట్ నిజము కాబట్టి దీని మీద చట్టబద్ధంగా ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా మేము కట్టుబడి ఉంటామని కూడా కింద రాయాల. ఏదైనా ఒక వార్త ప్రచురిస్తున్నప్పుడు జర్నలిస్టులు ఆ వార్త కింద ఏం రాయాలంటే, మేము రాసిన ఈ వార్త హండ్రెడ్ పర్సెంట్ నిజము, ప్రభుత్వము ఏ మా పైన ఎటువంటి నిర్ణయం తీసుకున్నా దానికి మేము కట్టుబడి ఉన్నామని కూడా రాయాల. నువ్వు ఏది పెడితే అది రాసేట కుదరదు. అందువల్ల ఏం చేశారంటే, ఇప్పుడు ఆంధ్రాలో సీమాంధ్రాలో ఉంటారు కదా నాన్న, వాళ్ళందరూ ఎత్తేసారు. ఎన్టీవీని, టీవీ నైన్ని, టెన్ టీవీని, సాక్షిని బ్యాన్ చేశారు.
సాక్షి.
ప్రజలు బ్యాన్ చేశారు, ప్రభుత్వం బ్యాన్ చేయాలి. కాబట్టి ఆలోచించుకోండి, ఇప్పుడైనా సరే ఫైనల్గా ప్రజల సొమ్ము ఎంత తిన్నారో గత ఐదేళ్ళు ప్రకటన రూపంలో. ఇప్పుడు అన్ని ప్రకటనలు ఇస్తానా, టెండర్లు ఉంటాయి, టెండర్లు ప్రతి డిపార్ట్మెంట్ టెండర్ ఇస్తారు, అది కూడా పత్రికా ప్రకటన ఇవ్వాలి. అట్లా వెలికి తీస్తే కళ్ళు బైర్లు గమ్మేటటువంటి అమౌంట్ బయటకు వస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం మారినాక జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లు ఎలా బయటపడ్డాయో ఈ అమౌంట్ కూడా వెలికి తీయాల్సిన బాధ్యత ఇప్పుడు ఎన్డీఏ కూటమి మీద ఉంది. ఖచ్చితంగా సమాచార మంత్రి బయట పెట్టి తీరాలా, ఏ ఏ మీడియాకి ఎన్ని డబ్బులు ఇచ్చిందనేది చెప్పాలన్నది నా భావన, నా డిమాండ్ కూడా, రిక్వెస్ట్ కాదు, డిమాండ్ ఆర్డర్. ఒక ముప్పై రోజులు వెయిట్ చేస్తాము, లేదంటే మొత్తం సమాచారం సేకరించేసి ఈ ఆర్థిక ఉగ్రవాదుల్ని మొత్తాన్ని లెక్కపత్రంతో నేను బయట పెడతా.